Hello, welcome to Niru vlogs official. ఇవాళ అయితే రెసిపీ ఏంటో తెలుసా? సర్వపిండితో అప్పాలు, అలాగే సొరకాయని కూడా యూస్ చేశాను అనమాట. సో ఈ ఇది తెలంగాణ స్పెషల్ అండి ఈ వంటకము. సో అందుకనే నేను ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. చాలామందికి యూస్ఫుల్ అవుతుంది, ఎస్పెషల్లీ షుగర్ పేషెంట్స్కి అయితే. అండ్ వెరీ అసలు ఎంత యూస్ఫుల్ అంటే చాలా యూస్ఫుల్. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. సో ఫైనల్గా అయితే ఇలా సొరకాయని బాగా తురుముకోవాలన్నమాట. తురుముకున్నాక బియ్యం పిండి ఒక కప్పు తీసుకోండి. ఇదే ప్లేస్లో రాగి పిండి కూడా తీసుకోవచ్చండి. నేనైతే సర్వపిండి I mean బియ్యపిండి రొట్టె చేస్తున్నా కాబట్టి బియ్యపిండి తీసుకుంటున్నాను. సో పసుపు, కారం, దానికి తగ్గ పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం ఉప్పు వేసుకొని మనం ఇందాక నానబెట్టుకున్నాం కదా శనగబేడలు, ఒక నేనైతే రెండు పిడికిలు నానబెట్టానండి వాటర్లో. సో అందుకే ఒక వన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. సన్నగా తరుక్కున్న ఆనియన్స్ అనమాట. సో ఆనియన్స్ వేసి ఇలా బాగా అదమండి ఆనియన్స్ని. అప్పుడు ఫస్ట్ వాటర్ వేయకుండానే బాగా ఇలా కలిపేసుకోండి. అప్పుడైతేనే సొరకాయలు ఆల్రెడీ వాటర్ ఉంటాయి కాబట్టి నై ఒక sixty percent or seventy percent బాగా కలిసిపోతుందండి. చూస్తేనే మీకు అర్థమైపోతుంది అనుకుంటున్నాను. ఇంకా కొంచెం గట్టిగా స్క్వీజ్ చేసి అదిమారంటే అస్సలు వాటర్ కూడా వేయనవసరం లేదు నాకైతే. ఇక నేనైతే ఇలా కలిపేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, కొద్దిగా యాడ్ చేశాను వాటర్ అయితే. సీరియస్గా చెప్తున్నా, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. కమ్మగా ఇంకా తినాలి, తిన్న కొద్దీ తినాలి అనిపించేలా ఉంటాయన్నమాట ఇవైతే. హెల్త్కి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు రోజు రైస్ ఇవే కాకుండా అప్పుడప్పుడు ఇట్లాంటి రొట్టెలను కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా ఫైనల్గా అయితే దీన్ని దాన్ని ప్రిపేర్ చేయడానికి నా దగ్గర ఒక ప్యాన్ ఉండే. యాక్చువల్గా అయితే మీ దగ్గర దోశ పెనుములు కానీ చపాతీ పెనుములు కానీ ఉన్నా పర్వాలేదు. ఇంకా నేను రెండు రెండుగా చేసేసుకుంటున్నాను అనమాట, ఫాస్ట్గా అయిపోవడానికి. మీకు చూపిస్తున్నాను నాన్ స్టిక్ ప్యాన్లో ఇలా అంతా ఒత్తేసుకోవాలన్నమాట పిండి రొట్టెని. చూస్తున్నారు కదా, ఇలా ఇలా అంతా రొ పెట్టేసుకొని నీట్గా చూస్తున్నారు కదా, ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట మొత్తము. కొద్దిగా ఆయిల్ గ్రీస్ చేసుకోండి కింద. సో మళ్ళీ కొద్ది కొద్దిగా హోల్స్ పెట్టేసుకోండి. అలా పెట్టుకున్నారనుకోండి, అక్కడక్కడ ఆయిల్ వేయడం వల్ల అది బాగా కుక్ అవుతుందన్నమాట. సో మూత పెట్టేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ సమ్టైమ్స్ ఒకవేళ వద్దు అనుకుంటే మీరు పైన అది తీసేయచ్చు అనమాట, లిడ్ వద్దు అనుకుంటే. అలానే ఇంకా దో ఇలా తిప్పేసుకోవాలన్నమాట. కొంతమంది అయితే పెట్టి కుక్ చేస్తారు, మేమైతే ఇలానే డైరెక్ట్ కుక్ చేసామన్నమాట. చూస్తున్నారు కదా, ఫాస్ట్గా చాలా ఈజీ అండ్ టేస్టీగా అయిపోయింది రొట్టె అయితే. చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా బాగుందండి టేస్ట్ అయితే. దీనికైతే నేను కొబ్బరి పచ్చడి చేశాను, చాలా బాగుంటుంది ఆ కాంబినేషను. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫైనల్గా అయితే లుక్ చూసారా ఎలా ఉందో, బాగుంది కదా. Thank you for watching. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye guys.